ड्राइवर है और दूसरे को कॉल करो थोड़ा जल्दी भाई।
Welcome to T eight Vizag. అనకాపల్లి జిల్లా కేంద్రంలో మెయిన్ రోడ్లో అంటే హైవేలో భారీ వృక్షం పడిపోయింది. ఉదయం నాలుగు గంటల నుంచి జిల్లా ఎస్పీ ప్రత్యేకంగా అక్కడ ఉండి ఆ చెట్టును తొలగించే వరకు కూడా పనిచేయించారు. ఇదే విషయంలో ఈ తుఫాను నేపథ్యంలో ప్రజలెవరూ ఇబ్బంది పడకుండా రాత్రి కూడా పోలీసు ఆదేశాల మేరకు ఎనిమిది గంటల నుండి భారీ వాహనాలను కానీ అత్యవసర వాహనాలు తప్ప పోలీసు, ఫైరు, అంబులెన్సు ఇటువంటివి తప్ప మిగతా వాహనాలు ఏమీ నడవకుండా చాలా జాగ్రత్తలు అయితే తీసుకున్నారు. ఈ తుఫాను ప్రభావం వలన పోలీసు సైడ్గా ఎటువంటి ఇబ్బంది లేకుండా వారు మరింత సేవలు చేశారు అని చెప్పడంలో ఎటువంటి అనుమానం లేదు. దానికి ఇదే నిదర్శనం కూడా. ఇలాగే రూరల్ జిల్లాలో కూడా పోలీసులు మంచిగా సేవలు అందించారు. Thank you T V Vizag.